గురువుగారు, ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం కదండి. అసలు క్రోధినామ సంవత్సరం అంటే అర్థం ఏంటి?
క్రౌర్యైతి జాయతేతి ముచ్చత్ క్రోధి అంటే క్రోధం చేత జనించినటువంటి పురుషుడు రాజు అయినాడు, అంటే కుజుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన మనం అందరం అనుకునేటట్టు ఆయన కోపం ఉంది, కానీ ఆయన భూమిపుత్రుడు కాబట్టి రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా ఉండదు, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
రాజులు కొట్టుకులాడతారు, ఒక రాజుకు ఒక రాజుకి పడదు, యుద్ధ వాతావరణాలు ఎక్కువ వస్తాయి.
ఉమ్. ఉమ్హు.
రెండోది, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కుజుడు రోగకారకుడు కాబట్టి న్యూ డిసీజెస్ ఫౌండ్ అవుతాయి, రోగాలు రోగాలు కొత్త కొత్తవి ఫౌండ్ అవుతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రకృతి వైపరీత్యాలు, భూమిపుత్రుడు కాబట్టి భూకంపాలు ఉంటాయని నేను జనవరిలోనే చెప్పాను కుజుడి ప్రభావాన్ని.
ఉమ్. ఉమ్.
జనవరిలోనే, ఇయర్ స్టార్టింగ్లోనే, జనవరి మంత్లోనే భూకంపం, సునామీ వస్తుంది తూర్పు దేశాలు అన్న, అంటే మీన్స్ జపాన్ లాంటి వచ్చాయి.
ఉమ్. ఉమ్.
సో ప్రకృతి వైపరీత్యాలు భూకంపాలే కాదు, సముద్రంలో కూడా అల్లకల్లోలు ఉంటుంది.
ఉమ్.
ఉష్ణ శరీరుడు కాబట్టి, అతి వేడి స్వభావం కాబట్టి ఎండలు బాగా రికార్డ్ అవుతాయి.
ఉమ్.
అయితే మధ్య అంటే కుజుడు ఉన్నటువంటి రాసుల్లో మనం చూసినట్టయితే నాలుగో రాశి చంద్రుడు, జలరాశి.
ఉమ్. ఉమ్.
అట్లాగే కుజుడికి మరొక నాలుగో రాశి శని రాశి, కుంభరాశి.
ఉమ్.
కుంభవృష్టి కూడా ఉంటుంది, వర్షాలు ఉంటాయి.
ఉమ్హు. ఎండలో విపరీతంగా.
ఎండల్లో కూడా ఉన్నటువంటి వర్షం అత్యుష్ణం, అంటే బాగా వేడెక్కి జనాలు అల్లాడిపోతున్నప్పుడు ఎండలో ఉన్నటువంటి వర్షం పడుతుంది.
ఉమ్.
కానీ దీనివల్ల ఏమవుతుందంటే రైతులకి కర్షకో నష్టకారక, కర్షకులు నష్టపోయే అవకాశాలు ఉంటాయి.
ఉమ్హు.
ఎండల్లో పంటలు వచ్చే టైంలో వర్షాలు పడుతుంటాయి. కాబట్టి నేను రైతులకు కూడా దాంట్లో సూచనలు ఇచ్చాను, మీరు పంటలు నూరిపోయేటప్పుడు దగ్గరకు వచ్చినప్పుడు జాగ్రత్తగా పట్టలు పెట్టుకోండి, ధాన్యాన్ని భద్రపరచుకోండి అని కూడా చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో రాజా క్రోధి, రాజుల్లో మాత్సర్యాలు పెరుగుతాయి, పర్సనల్ ఈగోస్ బాగా పెరుగుతాయి.
ఉమ్.
అదే భార్యాభర్తల మధ్య కూడా పర్సనల్ ఈగోస్ పెరుగుతాయి.
ఉమ్హు.
కుజదోషం అని మనం వివరణ చెప్పుకున్నాం కదా, ఆ కుజదోషం అనేది ఇదే, భార్యాభర్తల మధ్య రాశికి ఏడో ఇంటి వాడు శుక్రుడు కాబట్టి పర్సనల్ ఈగోస్ బాగా వస్తాయి.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి కొత్తగా మ్యారీడ్ కపుల్ ఉన్నా, ఆల్రెడీ భార్యాభర్తలుగా ఉన్నా, మీరు ఏదైనా ఒక వైరుధ్యం వచ్చిందంటే ఆలోచించుకోండి అని జనవరిలో చెప్పాను.
ఉమ్. ఉమ్హు.
అక్కడి నుంచే ప్రభావాలు చూపిస్తాడు.
ఉమ్. ఉమ్హు.
సో ఆ ప్రభావాలు ఎక్కడ దాకా ఉంటాయి అంటే నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు వెంటాడతాయి.
ఉమ్హు.
ఏప్రిల్కే పోయింది క్రోధినామ సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ సపోజ్ మార్చికే పోతుంది అనుకోండి, కానీ ప్రభావాలు అయితే జూన్ దాకా ఉంటాయి.
అవును. అవునండి. హుహు.
సో ఈ సంవత్సరం మీరు హ్యాపీ లైఫ్ని అనవసరంగా లాస్ చేసుకోవద్దు.
హ్మ్.
ఉన్నటువంటి ప్రభావాన్ని అర్థం చేసుకుని ఆ ఉన్న టెంపరీగా వచ్చిన ఆవేశకావేశాలు పక్కన పెట్టి, డివోర్సు పిచ్చి మాటలన్నీ పక్కన పెట్టి ఇద్దరు కలవడానికి సహృద్భావ వాతావరణం ఉండడానికి ప్రయత్నించండి అని చెప్పి. కాబట్టి అది యుద్ధ భయాలకు కారణమవుతుంది.
హ్మ్.
పశ్చిమ దేశాలకు అరిష్టప్రదం.
ఇందాక చెప్పాను కదా వెస్ట్రన్ సూర్యుడు.
అవునండి.
సో పశ్చిమ దేశాల్లో, మన దేశం కన్నా పశ్చిమ దేశాల్లో యుద్ధ వాతావరణాలు కలుపుకోవడము, పరస్పరం ఒకరొకరు కొట్టుకోవడాలు, ఆ దేశాల్లో ఆర్థిక మాంద్యాలు పెరగడాలు, అక్కడ లోకల్గా నాయకులు లోకల్ నాయకుల మధ్య వైరుధ్యాలు వచ్చి వాళ్ళ మధ్య వైరుధ్యాల వల్ల అది భారత్కు వరం అవుతుంది. నాకున్న ఒక అంటే ఇది జాతక పరంగా చెప్పట్లేదండి, ఇది లైక్ మీరు అమ్మవారి ఇంట్యూషన్ అనుకోండి. నేనేమనుకుంటున్నానంటే అమెరికా లాంటి దేశాలు, యూరప్ లాంటి దేశాల్లో ఈ పరస్పరం వాళ్ళ కలహాల వల్ల ఆ ఇంటర్నెట్ సౌకర్యాలు ఒకడి మీద కోపంతో ఒకడు పిల్లి పోరు పిల్లి పోరు పిట్ట తీర్చిన సామెతలు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని అక్కడ వర్కులు చేయనటువంటి అన్ని ఆయా కంపెనీలు మన దేశానికి ఇచ్చి భారతదేశాన్ని బాగా సుసంపన్నం చేస్తారని నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. మంచి జరిగేదానికి అవకాశం ఉంది ఆ రకంగా. సో ఖచ్చితంగా అక్కడ కంపెనీలు ఏదన్నా కొట్టుకొని ఆయా కంపెనీలు ఇష్టం లేకపోయినా మన దేశంలో వర్కులు ఇచ్చి చేయించుకోవాల్సిన పరిస్థితులు ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొట్టుకోండి మీరు ఏమైనా, మా దేశానికి సుసంపన్నం అంటే భారతీయుడిగా కోరుకుంటున్నా, ఆ దేశాలు నాశనం అయిపోవాలని కాదు, నేను విశ్వం అంతా కూడా బాగుండాలని కోరుకుంటా.
కరెక్ట్. ఆ!
కానీ భారతదేశం సుసంపన్నం అవ్వాలి. మీరు కొట్టుకోవడం అంటే మీరేదో నాశనం అయిపోయేటట్టు కాదు, టెంపరీగా మాకు ప్రయోజనం కలిగేటట్టుగా కొట్టుకోండి, అంతేనమ్మా, శుభం కలుగుతుంది.